Hi hello, welcome to ark TV. నేను మీ ఆద్య. అక్కినేని ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఇవాళ అక్కినేని naga chaitanya engagement జరగనుందని తెలుస్తోంది. హీరోయిన్ శోభిత చైతన్య engagement జరగనుందని వార్తలు వినిపిస్తున్నాయి. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని టాక్. కొద్ది నెలల కిందట ఫారెన్ వెకేషన్ లో కలిసి కనిపించిన జంట అప్పటి నుంచే ఇద్దరు రిలేషన్ లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. 2021 అక్టోబర్ లో విడిపోతున్నట్టుగా చైతన్య సమంత ప్రకటించారు. naga chaitanya సమంత విడిపోయిన నాటి నుంచే చైతు శోభిత రూమర్స్ వచ్చాయి. శోభిత ధూళిపాలతో చైతు డేటింగ్ చేస్తున్నట్టు న్యూస్ వైరల్ అయ్యింది. అది నిజమే అయినట్టుగా ఇద్దరు కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ బయటికి కూడా వచ్చాయి. అప్పుడు ఏకంగా ఎంగేజ్మెంట్ వార్తే కన్ఫర్మ్ అవడం ఇంట్రెస్టింగ్ గా మారింది. వీళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నారు అని కొద్ది నెలల కిందట ఓ ఫోటో బయటపడింది. చైతుతో ఓ షెఫ్ ఫోటో దిగారు. ఆ బ్యాక్గ్రౌండ్ లో శోభిత కనిపించారు. అప్పుడే వీళ్ళిద్దరి పెళ్లి కన్ఫర్మ్ అని అనుకున్నారు. ఇక ఇప్పుడు వీరి ఎంగేజ్మెంట్ జరగనుందని ఫిల్మ్ సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే వీరి ఎంగేజ్మెంట్ నాగార్జున అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారని తెలుస్తోంది. 2013లో Femina Miss India Earth title winner అయిన sobhita dhulipala ఆ తర్వాత 2013 మిస్ ఎర్త్ పోటీల్లో భారత్ కు ప్రాతినిధ్యం వహించింది. ఆ తర్వాత సినీ రంగంలోకి వచ్చిన శోభిత 2016లో తొలిసారి నటించింది. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్ లో రామన్ రాఘవ్ మూవీలో యాక్ట్ చేసింది. ఆ తర్వాత మేడ్ ఇన్ హెవెన్ సిరీస్ లో ప్రధాన పాత్ర పోషించింది sobhita dhulipala. తెలుగులోనూ 2 సూపర్ హిట్ మూవీలో నటించింది. 2018లో వచ్చిన గూఢాచారి, 2022లో వచ్చిన మేజర్ మూవీస్ లో కీలక పాత్రలు పోషించింది.